హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాను. ఈరోజు నేను ఒక లస్సీ లాగా, అంటే లస్సీ కాదండి ఇది, పెరుగులు ఒక 2 గరిటెల పెరుగు, గట్టి పెరుగు తీసుకొని ఒక గ్లాసు, నేను ఒక గ్లాసుకే చేసుకుంటున్నాను. అందులోనే మనకి టేస్ట్కి తగ్గ సాల్ట్ అండి ఇది, కొద్దిగా సాల్ట్, మరీ ఎక్కువ వద్దు, చిన్న చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఒక గ్లాసు కాబట్టి. అందులో 2-3 స్పూన్లు పంచదార వేసుకోవాలండి అదే స్పూన్ తోటి. అంటే మరీ స్వీట్ ఎక్కువైనా బాగోదు. నేనైతే ఐస్ క్రీమ్ స్పూన్ వాడాను. మీ దగ్గర చిన్న స్పూన్ ఉంటే చిన్న స్పూన్. అలా 3 స్పూన్లు నేను పంచదార వేసుకున్నాను. అందులోనే ఇది అల్లముని పచ్చిమిరపకాయలు కారం అండి, గ్రైండ్ చేసుకొని మనం ఫ్రిడ్జ్లో ఉంచేసుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. చిన్న చిటికెడు అండి అదిని, అల్లము పచ్చిమిరపకాయ, అల్లంని పచ్చిమిరపకాయలు కారం అండి, అది వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో వేసుకొని బాగా కవ్వంతో చిలకించాలండి. ఈ కవ్వం మన దగ్గర చెక్కదుంటే చెక్కతో చిలకిస్తే బాగుంటుందండి, ఇంకా మంచిది చెక్కతో తిప్పితే. బ్రష్తో ఆడ కాకుండా కవ్వంతో ఇలాగ చేత్తో తిప్పితేనే మంచిదండి, ఆరోగ్యానికి కూడా మంచిది మనకి. ఇందులోని 2 కరివేపాకు రెబ్బలు వేసుకోవాలి. ఇందులో కొత్తిమీర అవి ఏం వద్దండి, ఇంకా ఓన్లీ కరివేపాకు రెబ్బలే వేసుకోవాలి. వేసుకొని అందులోనే ఐస్ ముక్కలు, మన దగ్గర ఐస్ ముక్కలు ఉంటాయి కదండి, వేసుకొని నీళ్ళు నిండుగా వేసుకొని ఒకసారి మళ్ళీ కవ్వంతో చిలకించండి. ఎందుకు చిలకించాలంటే లోపల పంచదార కరుగుతుందండి, మనం చిలికించగలిగితే ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఇలా చిలికించిన దాంట్లోనే మనం బాదం, ఇలా బాదం చెక్కేసి మనం ఇందులో వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఎంతో టేస్టీ అయినా మజ్జిగ అండి, summerdrink. మీరు ట్రై చేయండి. Thank you. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఈ వేసవికాలంలో తాగితే చాలా మంచిది, ఆరోగ్యానికి కూడా మంచిదండి. రోజుకు ఒకసారన్నా తాగండి, ప్రతిరోజు తాగినా మంచిదే. ఓన్లీ వేసవికాలం కాదు, ప్రతిరోజు తాగినా మంచిదే. Thank you, thank you, bye. Next video.